ఇన్ని క్వశ్చన్లు నన్ను వేయడానికి మీకు ఏం అధికారం ఉందని అడుగుతున్నా.
ಯಾರಿಗೇನ್ ಮೋಸ ಮಾಡಿ?
ఎవరికి ఏం మోసం చేశానని అడుగుతున్నా.
ಯಾರಿಗೇನ್ ಮೋಸ ಮಾಡಿ, ನಂಬರ್ చెప్పి, పేరు చెప్పి ನಿಮಗೇನ್ ಮೋಸ ಮಾಡಿ ನಾನು?
ఎవరిదైనా నెంబర్ చెప్పి, పేరు చెప్పి మీకు ఏం మోసం చేశాను?
ಏನ್ ಮೋಸ ಮಾಡಿದ ನಂತರ ನಿಮ್ಗೆ ಅವ್ರು ಮೋಸ ಮಾಡಿದಾರೆ, ನಿಮ್ಮ ಹತ್ರ ಯಾರು ಬಂದಾರ?
వాళ్ళు మోసం చేశారని ఎవరు వచ్చి మీ దగ్గర మీకు కంప్లైంట్ ఇచ్చి మిమ్మల్ని అడగమని చెప్పారని అడుగుతున్నా.
ఓకే, అయితే అప్పాజీ గారు అనేది ఏంటంటే నా చేయిలో నా ఫోన్ పట్టుకొని మా వైఫ్ ఫోటో చూపించమంటే నేను ఇక్కడ నుంచి నా దగ్గర నుంచే చూపించాను తప్ప అప్పాజీ గారి చేయికి మాత్రం నేను ఇవ్వలేదు. ఇది ఫ్యాక్ట్ ఒకటి. ఇక్కడ అప్పాజీ గారి దగ్గర ఉన్నారు కదా భయపడుతున్నాం. నేను ఇక్కడ భయపడడానికి నేను ఈ వీడియోలు తీయట్లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్పాజీ గారు కావచ్చు ఇంకోరు కావచ్చు, నేను ఒక జెన్యున్ పర్సన్ లా జెన్యున్ గా మాట్లాడాలనుకుంటా తప్ప ఫేక్.
ಒಂದ್ ಮಾತು ಹೇಳ್ದ ನಾನು.
ఒక మాట చెప్తా అంటే
ಮಟ್ಕ ನಂಬರ್ ಹೇಳಂತಾನ.
అటు పెట్టు.
ಒಬ್ಬ ಗಂಟು ಕಿತ್ಕೊಡಂತ.
ఒకడు మట్కా నంబర్ చెప్పమని చెప్తాడు.
ಒಬ್ಬ ಇಸ್ಪಟ್ ಆಡಂಗ್ ಜೂಜಾಟ ಗೆದ್ದಂಗ್ ಮಾಡಿ ಕೊಡಂತಾನ.
ఒకడు పత్తలాట ఆడితే నేనే గెలవాలని చెప్పనీకి వస్తాడంట.
ನಾ ಒಂದ್ ಹುಡುಗಿ ಇಷ್ಟಪಟ್ಟೆ ಅದೇ ಹುಡುಗಿ ಬೇಕಂತ ಬರ್ತಾನ.
ఒక పిల్లని ఇష్టపడితే అదే పిల్ల కావాలని వస్తాడంట ఒకడు.
ನಾ ಈ ಸ್ಥಾನಕ್ಕಿದ್ದು ನಾ ಏನ್ ಹೇಳ್ಬೇಕು ಅದೇ ಹೇಳ್ಬೇಕು.
ఆయన
ಈ ಸ್ಥಾನಕ್ಕಿದ್ದು ನಾ ಏನು ಒಳ್ಳೇದ್ ಹೇಳ್ಬೇಕು ಒಳ್ಳೇದ್ ಹೇಳ್ಬೇಕು.
ఆయన ఈడ ఏం కూర్చున్నాడో అదే చెప్తాడంట అది. ఆయన ఏం చెప్పాలనుకుంటాడో అదే చెప్తాడు.
ಈಗ ಒಬ್ಬ ವ್ಯಕ್ತಿ ಸಾಯ್ತಿರ್ತಾನ, ಸಾಯ ವ್ಯಕ್ತಿ ಸಾಯ್ತಾನಂದ್ರ ನಮ್ದು ಅಲ್ಲ ಇಲ್ಲಿ.
ఈడ చనిపోయే వ్యక్తి వచ్చినప్పుడు నువ్వు చచ్చిపోతావు అంటే అది కాదంట ఆయన మాట.
ಒಳ್ಳೇದಾದ ಆರಾಮ ಆತದ ಅನ್ಬೇಕಾದ.
మంచి అవుతది, బాగా అవుతది అని ఆయన చెప్పాల్సిందేనంట.
ಆ?
మంచి అవుతుంది అని చెప్పాల్సిందే.
మోటివేషన్ ఇవ్వాల్సి వస్తుంది. చచ్చిపోయేవాడిని చచ్చిపోతావు అని చెప్పడానికి రాదు కదా.